Welcome to Mega nine T V box office. నేను మీ జనని. ఐకాన్ స్టార్ Alluarjun పుష్ప టూ సినిమాతో ఏ రేంజ్ సక్సెస్ సాధించాడో తెలిసిందే. నార్త్ ఆడియన్స్ ను విశేషంగా ఆకట్టుకొని ఇండియన్ సినిమా హిస్టరీలో కని విని ఎరుగని రీతిలో రికార్డులు సెట్ చేశాడు పుష్పరాజ్. ఈ మూవీ తర్వాత ఐకాన్ స్టార్ కు మరింత క్రేజ్ పెరిగింది. దీంతో Alluarjun తో సినిమా చేసేందుకు టాలీవుడ్ బడా ప్రొడ్యూసర్లు మాత్రమే కాదు, బాలీవుడ్ బడా ప్రొడ్యూసర్లు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్ దిల్ రాజు బన్నీతో సినిమా చేయడానికి ట్రై చేస్తున్నారని తెలిసిందే. అయితే బన్నీ కోసం ఎన్టీఆర్ డైరెక్టర్ ని సెట్ చేసే పనిలో ఉన్నారని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఎవరా డైరెక్టర్? ఈ ప్రాజెక్టు పట్టాలెక్కేది ఎప్పుడు? Let's watch. Bunny కోసం ఎన్టీఆర్ డైరెక్టర్ ఎవరంటే సెన్సేషనల్ డైరెక్టర్ Prashanth Neel. ప్రస్తుతం Prashanth Neel గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ తో మూవీ చేస్తున్నారు. ఇటీవల ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అయింది. ఎన్టీఆర్ లేకుండానే మిగిలిన ఆర్టిస్టులతో షూట్ చేస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. అయితే ఐకాన్ స్టార్ తో దిల్ రాజు ఆర్య, పరుగు, డీజే దువ్వాడ జగన్నాథం చిత్రాలు నిర్మించారు. ఇప్పుడు ఐకాన్ స్టార్ ఇమేజ్ కు తగ్గట్టుగా భారీ పాన్ ఇండియా మూవీని నిర్మించాలి అనుకుంటున్నారట. విదేశాల నుంచి వచ్చిన బన్నీని ఇటీవల దిల్ రాజు కలిశారని, ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేశారని సమాచారం. అయితే బన్నీ అట్లీతో సినిమా చేయాలి, ఆ తర్వాత త్రివిక్రమ్తో సినిమా చేయాలి, ఇక Prashanth Neel ఎన్టీఆర్ తో మూవీ పూర్తి చేయాలి, ఆ తర్వాత సలార్ టూ కంప్లీట్ చేయాలి. ఇలా బన్నీ, Prashanth Neel ఒప్పుకున్న ప్రాజెక్టులు ఫినిష్ చేసిన తర్వాత దిల్ రాజు బ్యానర్ లో సినిమా చేయాలంటే చాలా టైం పట్టొచ్చు. అయితే బన్నీ కోసం ఈ క్రేజీ ప్రాజెక్టు కోసం ఎన్నాళ్ళైనా వెయిట్ చేస్తానని దిల్ రాజు చెప్పారట. కేజీఎఫ్ మూవీతో ఒక్కసారిగా పాన్ ఇండియా డైరెక్టర్ అయి సంచలనం సృష్టించాడు Prashanth Neel. ఈ క్రేజీ డైరెక్టర్ తో ఐకాన్ స్టార్ జత కడితే ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర సరికొత్త రికార్డులు సెట్ చేయడం ఖాయం.